ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ప్రార్థన యందు పట్టుదల గలవారై ఉండాలి.
పరిశుద్ధుల అవసరములలో.
ఈ శ్రమ యందు ఓర్పు గలవారమై, ప్రార్థన యందు పట్టుదల గలవారమై ఉండాలట. ఈ రోమా సంఘానికి అపోస్తులైన పౌలు ఈ పత్రికను రాసినట్టుగా గ్రంథస్థములో ఉన్నది. పట్టుదల అనేది ఏదైనా ఒకటి సాధించాలి మన జీవితంలో అని ఒక పరుగు, ఒకవేళ ఏదైనా ఒక పరుగులో గెలవాలనుకుంటే ఆయనకు పట్టుదల ఉంటేనే గెలవగలుగుతాడు. ఏదైనా ఒక ఆటలో గెలవాలని రోషము లేదంటే పట్టుదల ఉంటేనే ఏదైనా గెలవగలుగుతాడు. ఏ విషయమైనా సరే, చదువు విషయంలో కూడా ఎగ్జామ్స్లో నేను పాస్ కావాలని పట్టుదల ఉంటే దాన్ని జయిస్తారు. ఏదైనా పందెం కానీ పరుగు కానీ ఏదైనా విషయంలో సాధించాలని ఒక పట్టుదల, ఒక ధైర్యం, ఒక నిర్ణయం ఇవన్నీ ఉన్న వాళ్ళకే ఎవరైనా జయిస్తారు. ఏదో శ్రద్ధ పెట్టడం. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా రేపు మార్చి నెలలో చాలామంది రాస్తూ ఉంటారు పిల్లలు. వీళ్ళు సంవత్సరం అంతా చదివిన చదువులే వాళ్ళకు పాయింట్లు చూడకుండా రాయాలి, కళ్ళతో చూడకుండా హృదయంలో ఉండేది రాయాలి. వాళ్ళకి వాళ్ళ పట్టి వాళ్ళ గవర్నమెంట్ చెప్పిన వాళ్ళ హృదయాల్లో ఉందా లేదా చదువు అని మొత్తం సంవత్సరం అంతా చదివిన బుక్లేటివే రాయాలి. అవి కళ్ళతో చదువుకునేటివి వీళ్ళు చదువుకుని తన హృదయంలో పెట్టుకోలేకపోతే ఎగ్జామ్స్ రోజున ఫెయిల్ అవుతారు వీళ్ళు. ఒకవేళ కళ్ళతో ఎప్పుడు కళ్ళతో అలవాటు పడి హృదయంలో ధ్యానించి దాన్ని పెట్టుకోకపోతే ఫెయిల్ అవుతారు. పట్టుదల అనేది ఉండాలి మనిషికి. అందుకొరకే బైబిల్లో కూడా చదివి ధ్యానించాలని ఉంది బైబిల్ కూడా. ఇప్పుడు చదివితే కళ్ళులో ఉంటుంది, ధ్యానిస్తే హృదయంలో ఉంటుంది. అందుకొరకే మనము కళ్ళల్లో ముచ్చుకున్నప్పుడు మనం ఏది గ్రంథంలో ఉందో ఎలాగ పాడాలో అది హృదయంలో ఉంటుంది. కళ్ళు తెరుచుకుంటే కళ్ళతో చదివిన కళ్ళల్లో ఉంటుంది. కనుక గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళ హృదయాల్లో ఉంటుందో లేదో, వీళ్ళకి ఆ సంవత్సరం అంతా చదివిన చదువు ఉందో లేదో అని వాళ్ళు ఒక పాయింట్ రాస్తారు దాంట్లో. ఇంజనీరింగ్ ఒకవేళ ఒకవేళ ఏది లైట్ ఎవరు సృష్టించినారని రాస్తాడు, అలా ఒక పాయింట్ పెడతాడు అంతే. దాన్ని ఎవరు చేసాడు, ఎవరు సృష్టించారు లైట్ని అనేది టకటక కింద రాయాలి. అంటే వీళ్ళకి ఆ చదువు అంతా హృదయంలో ఉన్నప్పుడే రాయగలుగుతారు. వీళ్ళకి పట్టుదల ఉండాలి. నేను చదువుకుంటున్నాను, మా తల్లిదండ్రులందరూ చాలా కష్టపడి చదివిస్తున్నారు, నేను కూడా చదువుకోవాలి, పట్టుదల ఉండాలి. రాత్రి పగలు నిద్ర లేకుండా చదువుకొని ధ్యానించి హృదయంలో పెట్టుకున్నప్పుడు, పబ్లిక్ మీటింగ్ వచ్చినప్పుడు, పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు పట్టుదలతో ఏదైనా సరే ఏ పాయింట్ వచ్చినా వాళ్ళ హృదయాల్లో ఉంటుంది కానీ రాయగలుగుతారు. దేవుడు కూడా చెప్తున్నాడు, శ్రమ వచ్చినప్పుడు ఓర్పు ఉండాలి, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన అనేది చాలా పవర్ఫుల్. దేవునితో మాట్లాడేది, దేవుని హృదయాన్ని కరిగించేది, దేవుని కిందికి దింపేది ప్రార్థన. కనుక మనిషికి మొదటి మెట్టు ప్రార్థన నేర్చుకోవాలి. మనకి చదువున్నా చదువు లేకపోయినా ప్రార్థన ఉండాలి. ఒకవేళ ప్రార్థన ఉండే వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద కార్యాలు జరిగాయి ప్రార్థన ద్వారా. ప్రార్థన అనేది కూడా విశ్వాస సహితమైన ప్రార్థన ఉండాలి, లేదంటే నీతి కలిగిన ప్రార్థనగా ఉండాలి, లేదంటే యథార్థం కలిగిన ప్రార్థన ఉండాలి. ప్రార్థనలో కూడా కల్మషంతో, విభేదాలతో, మచ్చతో, ప్రభు ఆయన కాలు చేయి ఎరగొట్టి నా మీద కోపం ఉన్నాడు, లేదంటే ఆమె ఇటు ఉంటుంది, ఈమెకు ఆయన చేయి, ఇవన్నీ ప్రార్థనలు దేవుడు ఆలకించడు. ప్రార్థన అనేది చాలా పవిత్రమైనది. ప్రార్థన చేస్తుండగా బండలు పలిగిపోయినాయి. ప్రార్థన చేస్తున్న ఆకాశం తెరవబడి అగ్ని కిందికి దిగొచ్చింది. పెద్ద పెద్ద రాజ్యాలను తగలబెట్టి కాల్చింది. అంటే భక్తులందరూ బలహీనంగా ఉన్నప్పుడైనా వాళ్ళు ప్రార్థన ద్వారా బలవంతులయ్యారు. ఈ ప్రార్థనలో లేదంటే చదువు ఉంటే నేను బలమైన వాడిని అవుతాను, నాకు బలం ఉంటే నేను బలమైన వాడిని అవుతాను, నాకు అందం ఉంటే నాకు బలమైన అవుతాను. ఈ ఒక లోకంలో జనరల్గా ఇది బలమైన వాళ్ళు అవుతారు. కానీ ఒకవేళ బలమైన ద్వారా బలమైన వాడు కావాలంటే నువ్వు ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు ఒకసారి దావీదుకి చాలా భయంకరమైన కష్టాలు చుట్టుకున్నాయి. చుట్టుకున్న తర్వాత చాలా అతనికి మంచి నేర్పరి, యుద్ధ నేర్పరైన మంచి పరుగులు, లేడీ వలె అంటే ఒక జింక వలె ఉరికే పరుగులు కలిగిన చాలా పాదాలు కూడా పరుగులు నేర్చుకున్నాయి. తను మంచి గాయకుడు, మంచి సింగరు, మంచి పాట నేర్పరి, మంచి గుండె ధైర్యం కలిగిన వాడు కూడా. ఒక రోజున వాళ్ళ మామ చుట్టూ, వాళ్ళ పిల్లల చుట్టూ, లేదంటే అమాలేకు వాళ్ళ గురించి, ఇజ్రాయేల్ చుట్టూ అన్ని చుట్టుకుని ఇతన్ని చంపాలని ఇతను ప్లాన్ చేశారు. ఇతను ఎప్పుడు చంపేయాలి, ఇతని పేరు ఎప్పుడు పోతుంది, ఇతను చాలా పేరు పొందుకుంటున్నాడు, చాలా ఎక్కడ చూసినా పేరు మోదుతుంది అని ఒక దిక్కు మామ, ఒక దిక్కు పిల్లలు, ఒక దిక్కు అమాలేకు వాళ్ళు, చాలా మంది చుట్టుకున్నారు దావీదుని. వీడు ఎప్పుడు చస్తాడు, వీడు ఎప్పుడు చచ్చిపోయి భూమి మీద పేరు నిలబడిపోతుంది అని చాపిస్తూ చాలా కష్టాలలో ఉన్నట్టుగా బైబిల్ ఉన్నది. 41వ కీర్తన 5వ వచనంలో, 41వ కీర్తన 5వ వచనంలో,
అయితే నా శత్రువులు
అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు. వాడు ఎప్పుడు చచ్చును?
వాడు ఎప్పుడు చస్తాడు?
వాని పేరు ఎప్పుడు మాసిపోవును
వాడు ఎప్పుడు చచ్చిపోయి వాని పేరు దావీదనే పేరు లేకుండా అయిపోతుంది అని చెప్పుకొనుచు ఉన్నారు.
అని చెప్పుకొనుచున్నారు.
దేవుని బిడ్డలరా, దావీదు చచ్చిపోవాలని, దావీదు కాలు ఇరిగిపోవాలని, దావీదు చచ్చిపోయి ఈ లోకంలో దావీదు లేడు, దావీదుపురంలో దావీదు లేడు, అసలు అతని పేరే లేదని ఎప్పుడు చస్తారు అని చాలామంది అతని మరణాన్ని, అతని నాశనాన్ని, అతని దుర్దినాన్ని, అతని అంతాన్ని కోరుకున్నట్టుగా బైబిల్ ఉన్నది. ప్రేమైన సహోదరులారా, కీర్తన 38వ కీర్తనలో దయచేసి 38 మెయిన్ విషయంలో చదవాలి. అక్కడ బాధలు కష్టాలు వచ్చిన విషయం కానీ చదవాలమ్మా. 38వ కీర్తన.
నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను.
నేను శ్రమ చేత నేను మిక్కిలిగా కృంగి ఉన్నాను, నేను దినమెల్ల దుఃఖ కాంతనై ఉన్నాను, సంచరించుచున్నాను,
దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. నా నడుము తాపముతో నిండి ఉన్నది.
నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యము లేదు,
నా శరీరములో ఆరోగ్యము లేదు. నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను.
నేను సొమ్మసిల్లి బహుగా నలిగిపోయాను,
నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను.
నా మనోవేదన పెట్టి నేను కేకలు వేస్తున్నాను.
ప్రభువా, నా అభిలాష అంతయు నీకే కనపడుచున్నది.
ప్రభువా, నా అభిలాష అంతా నీకు తెలిసే ఉన్నదయ్యా, నా నిట్టూర్పులన్నీ నీకు దాచబడలేదు, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలమంతా నన్ను విడిచిపోయింది, నా కనిదృష్టి అంతా తప్పిపోయింది,
నా నిట్టూర్పు నీకు దాచబడి ఉండలేదు. నా గుండె కొట్టుకొనుచున్నది. నా బలము నన్ను విడిచిపోయెను. నా కనుదృష్టియు తప్పిపోయెను. నా స్నేహితులను నా చెలికాండ్రును
నా స్నేహితులు నా చెలికాళ్ళు నాకున్న తెగులు చూసి ఎడమగా నిలిచి ఉన్నారు, నా బంధువులందరూ దూరం అయిపోయారు, నా ప్రాణం తీసేవారు ఉరులు వదుచున్నారు, నాకు కీడు చేసి చూసేవారు హానికరమైన మాటలు పలుకుచున్నారు,
నా తెగులు చూచి ఎడమగా నిలుచున్నారు. నా బంధువులు దూరముగా నిలుచున్నారు. నా ప్రాణము తీయ చూచువారు ఉరులు ఒడ్డుచున్నారు. నాకు కీడు చేయ చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్ల కపటోపాయములు పన్నుచున్నారు.
దినమల్ల కపటపాయములు నా వేడలకు పడుచూ ఉన్నారు.
చెవిటివాడనైనట్టు నేను వినకుండా ఉన్నాను.
నేను చెవిటి వాళ్ళగా నేను వాళ్ళు మాట్లాడుతుంటే నేను ఎప్పుడు చచ్చిపోవాలో, ఎప్పుడు పాడైపోవాలో, నా కుటుంబం ఎప్పుడు భూమి మీద లేకుండా వెళ్ళిపోవాలని నా చెవులు కనపడుతున్నాయి, నా కళ్ళు కనపడుతున్నాయి, అయినా కూడా నాకేం చేత కావడం లేదు, నేను చెవిటోళ్ళలాగా ఉన్నాను. నేను ఏదైనా దాన్ని జవాబు ఇవ్వాలంటే నేను మాట్లాడకుండా నేను మూగవాడ విన్నాను, నేను నోరు తెరిచుట మానితిని, నేను వినలేని వాడునైతిని, మరొక మాట వాళ్ళకి ఎదురు మాట్లాడలేకపోతేనే.
మూగవాడనైనట్టు నోరు తెరచుట మానితిని. నేను వినలేని వాడనైతిని. ఎదురు మాట పలుకలేని వాడనైతిని. యెహోవా, నీ కొరకే నేను కనిపెట్టుకొని ఉన్నాను.
యెహోవా దేవా, నేను ఎప్పుడు చచ్చిపోవాలో, నేను ఎప్పుడు నాశనం కావాలో, ఎప్పుడు నేను భూమి మీద లేకుండా వెళ్ళిపోవాలని చాలామంది నా గురించి బంధువులు, స్నేహితులు, శత్రువులు అనేక మంది అంటున్నారయ్యా. దేవా, నీ కొరకు నేను కనిపెట్టుకున్నానయ్యా, నాకెవరు లేరు, నీ మీద నేను ఆధారపడానయ్యా. వాళ్ళు మాట్లాడుతుంటే నా గురించి నాకు వినపడుతుంది, కానీ నన్ను ఏదో చెవిటంలాగా, నాకే చేతగాక, నాకే విషయం లేక, నాకే దిక్కు లేక నేను చెవిటంలాగా ఉన్నానయ్యా. నేను వాళ్ళకి ఏమైనా మాట్లాడితే వాళ్ళు అన్నీ ఉన్నవాళ్ళు కనుక నేను ఏం మాట్లాడలేకపోతున్నానయ్యా, నాకెవరున్నారు, నీవు తప్ప నాకెవరున్నారు దేవా అని ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టి, మరి యా లోయలో ఏడ్చాడో, యా చెట్టు కింద ఏడ్చాడో, యా అడవిలో పోయి ఏడ్చాడో, తన బాధలన్నీ తలంచుకొని నాశనం కోరుకుంటుండగా తన బలమంతా పోయింది, తర్వాత తన దృష్టి అంతా పోయింది. ఇలాగ మనో దుఃఖ వేదనతో ఏడుస్తూ ఏడుస్తూ ఆకాశముల దేవునికి ప్రార్థిస్తున్నట్టుగా బైబిల్లో ఉన్నది. బైబిల్లో ఉన్న వాళ్ళు 18వ కీర్తన 4వ వచనంలో ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు వచ్చినప్పుడు ఎప్పుడో దావీదు చచ్చిపోవాలి, వాళ్ళు శాపించడానికి వాళ్ళు కోరుకున్న నాశనానికి చూడొస్తా చదువుదాం.
మరణ పాశములు నన్ను చుట్టుకొనగను,
మరణ పాశములు నన్ను చుట్టుకున్నావయ్యా,
భక్తిహీనులు వరద పొర్లు వలె
భక్తిహీనులు వరద పొరుదు వలె నా మీద పడి బెదిరిస్తున్నారయ్యా,
నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను,
పాతాళ పాశం నన్ను అరికట్టి ఉన్నావయ్యా, మరణపు ఉచ్చులు, నేను ఎప్పుడు చచ్చిపోతున్నావు, నన్ను ఎవరు చంపేస్తారో, ఎప్పుడు నాకు దుర్దినం వస్తుందో, ఎప్పుడు మరణం వస్తుందో తెలియదయ్యా.
మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని,
నా శ్రమలలో దేవునికి మొరపెట్టి ప్రార్థిస్తున్నాను, నా దేవునికి నేను ప్రార్థన చేశాను.
నా దేవునికి ప్రార్థన చేసి ఆయన తన ఆలయములో ఆలకించి
దేవుడు నేను ప్రార్థన చేస్తుండగా, ఏడ్చి ప్రార్థన చేస్తుండగా నా ప్రార్థన ఆకాశంలో ఉన్న దేవుడు ఆలకించాడు.
నా ప్రార్థన అంగీకరించెను.
దేవుడు నా ప్రార్థన అంగీకరించాను.
నా మొర ఆయన సన్నిధిని చేరి
నా మొర ఆయన సన్నిధిలో చేరి ఆయన చెవుల చచ్చను.
ఆయన చెవులో జొచ్చెను.
చప్పట్లు కొడతాం గట్టిగా అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు చేస్తాడో వీడు, ఎప్పుడు పాడెత్తుతాడో, వాని పేరు ఎప్పుడు పోతుందో, చెవులు వినపడుతుంటే చెవిటంలాగా మూగంలాగా ఉండి ఎన్ని రోజులు శ్రమ పడాడో, ఎన్ని వారాలు శ్రమ పడాడో, ఎన్ని సంవత్సరాలు శ్రమపడి ఎంత కుంగిపోయాడో, ఎలా కుసించిపోయాడో తెలియదు. కానీ చివరికి దేవునికి ఎంత ప్రార్థన చేస్తే అలాగ ఆయన ప్రార్థన అరోహణమై అత్యున్నత సింహాసన పైన ఆసీనుడైన యేసయ్య చెవులేకి చచ్చిపోయిందంట.
ఆ రోజు దేవుడు ప్రార్థన ఆలకించాడంట. దేవుని బిడ్డలేరా, ఆలకించి బైబిల్ ఉన్నది, కేరాపుల మీద ఎగిరి అగ్ని జ్వాలలతో దావీదుని ఎవరు ఏమన్నారో, దావీదుని ఎవరు దూషించారో, దావీదుని ఏ బాధలు ఏ కష్టాలు చుట్టుకొని ఉన్నావో, ఏ శత్రువు చుట్టుకున్నావో, కేరాపుల పైన దేవుడు ఎగిరి వచ్చి అన్ని విషయాలలో దేవుడు తప్పించాడు. హల్లెలూయా, హల్లెలూయా. 17 వచనం చదువుదాం. 17 వచనంలో
బలవంతులకు పగవారు,
బలవంతులైన పగవాడు నన్ను ద్వేషించేవారు నాకంటే వాళ్ళు బలిష్ఠులై ఉండగా దేవుడు వాళ్ళ వశం నుండి నన్ను తప్పించెను.
నన్ను ద్వేషించువారు, నాకంటే బలిష్ఠులై ఉండగా, వారి వశము నుండి ఆయన నన్ను ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా దేవుడే నన్ను ఆదుకునేను.
యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలములకు
విశాలమైన స్థలములోనికి నన్ను తోడుకొని వెళ్ళెను.
ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకి ఇష్టుడను గనుక
నేను ఆయనకి ఇష్టమైన బిడ్డను గనుక.
ఆయన నన్ను తప్పించెను.
గట్టిగా హల్లెలూయా చెప్తాం అందరం, గట్టి చెప్తా హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, ఎంత కష్టాలంటే ఆ నిట్టూర్పులు, ఆ నిందలు, అవమానాలు, ఎప్పుడు చచ్చిపోతాడు అంటే అప్పుడు ఎట్టుంటది విషయం చెప్పండి. ఎదురుకొచ్చి అమ్మా ఎప్పుడు చచ్చిపోతావమ్మా, నీ కాళ్ళు ఎప్పుడు పడిపోతే ఎప్పుడు పాడెత్తుతారు నిన్ను, నీ పిల్లల్ని ఎప్పుడు పాడెత్తుకొని చచ్చిపోయి పేరు మునిగిపోతాడు, ఎట్టుంటుంది చెప్పండి. బలం లేనప్పుడు, శక్తి లేనప్పుడు, ఏ సాధించలేనప్పుడు ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిందే, ఏం చేయలేము. దావీదు విషయంలో కూడా ఇలాగనే జరిగింది. ప్రేమైన సహోదరులారా, ఇలాగ జరిగినప్పుడు ఎవరు నీకు ఏది లేకుండా చెవిటోళ్ళలాగా మూగోళ్ళలాగా దేవుని కనిపెట్టుకుని ఏడిచి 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 మళ్ళీ ఎన్ని రోజులు ఏడ్చారు. మనం ఒక కేవలం కీర్తన చదువుకొని మనం అలాగా ప్రాముఖ్యమైన విషయాన్ని చదువుకుంటున్నాం. మళ్ళీ ఎన్ని రోజులు ఏడ్చినాడు, ఎన్ని రోజులు కన్నీళ్ళు కాచాడో, మరి యా లోయల కింద ఏడ్చాడు, యా బండల కింద ఏడ్చాడో, యా అరణ్యములు ఏడ్చాడో, దిక్కు లేని ఏడుపు ఏడ్చాడు. ఎవరిని భూమి మీద ఆశ్రయించలేదు, ఎవరు నాకు లేరయ్యా, నన్ను ఒకవేళ నేను చోటు లాగా నా చేత కాదు, నా బలము లేదు, నా శక్తి కూడా లేదు, వాళ్ళతో కొట్లాడటానికి శక్తి లేదు, వాళ్ళ ఏమన్నా మాట్లాడితేనే మాట్లాడటానికి కూడా బలము లేదయ్యా, నీవే చూసుకోనైనా అని ఏడుస్తుంటే దేవుడు ఆకాశం నుంచి చూసి ఎవరెవరు పగవాళ్ళు దావీదుని బాధ పెట్టారో, ఏ సమస్య బాధ పెట్టిందో, ఈ భూమి మీద లేకుండగానే, ఏ బాధ లేకుండగానే నెమ్మదిచ్చాడంట దేవుడు. చప్పట్లు కొడతాం గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రార్థన ద్వారా రెండో సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో ఒక ప్రార్థన ద్వారా ఆకాశం తెరవబడింది. ఆయన ప్రార్థన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయింది. జవాబు వచ్చింది, కార్యం జరిగింది. చూడు సార్, చదువుదాం.
యెహోవా నలుదిక్కుల
యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలగ చేసెను.
అతని శత్రువుల మీద అతనికి విజయం ఇచ్చి అతనికి నెమ్మది కలుగజేసి.
హల్లెలూయా, హల్లెలూయా. చదువుకుంటూ వస్తే లోకములో ఘనులైన వారు కలిగిన పేరు నేను అతని కలగ చేసితేనే. ప్రియమైన సహోదరులారా, దావీదును లేపిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దావీదు కష్టాలను తీసేసిన వాడు మనం ప్రకటిస్తున్న దేవుడు. అసలు ఆయనని ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టాడు దేవుడు అతన్ని. చివరికి ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? ఏ దావే, నువ్వు నా ఉద్దేశం నెరవేర్చిన వాడు బిడ్డ, నా సింహాసనం నీకు ఇస్తున్నాను, నీ బిడ్డలకి ఇస్తున్నాను అన్నాడు. అయ్యా, రాజకీయాలు నా బిడ్డలకి ఇస్తానంటున్నావు, ఒకవేళ నా బిడ్డలు రాజకీయాలు వచ్చినప్పుడు అధికార వ్యామోహంలో ఏమైనా పదవి వ్యామోహాలు పడిపోతే ఎట్లయ్యా? అట్లా కాదయ్యా, పదవి ఇస్తానంటున్నావు, అధికారం ఇస్తానంటున్నావు, సింహాసనం నా పిల్లలకి ఇస్తానంటున్నావయ్యా. అట్లా కాదు, నా పిల్లలు రాజకీయాల్లో ఉన్నా, సింహాసనం మీద పరిపాలన చేస్తున్నా వాళ్ళ అధికారి పదవి వ్యామోహాలు పడిపోకూడదు. ప్రతి విషయము నా పిల్లలు నీ యొద్ద ప్రార్థన చేసే పిల్లలుగా దీవించు. చెప్పలు కొడతాం గట్టిగా. హల్లెలూయా. నాకు అట్లా దీవెన కావాలి నా పిల్లలకి. ఎందుకంటే నేను ప్రార్థన చేసినందుకు నా శ్రమలు పోగొట్టావు. నా పిల్లలు ఒకవేళ నేను అధికారం ఇస్తానంటున్నావు, సింహాసనం భూమి ఉన్నంత వరకు సింహాసనం ఇస్తానంటున్నావు. నా పిల్లలు ఒకవేళ సింహాసనం మీద కూర్చొని రాజ పరిపాలన చేస్తున్నప్పుడు ఒకవేళ పదవి వ్యామోహాలు పడిపోయి నాకు అధికారం మీద గర్వం వచ్చి పడిపోతారేమో. ప్రతి విషయములలో నీ సన్నిధిలో ప్రార్థన చేసే పిల్లలుగా నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించాలని కోరుకున్నాడు. 29వ వచనంలో, దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిలో ఉండునట్టుగా దాన్ని ఆశీర్వదించుము.
దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించు.
హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ఈయన ప్రార్థన జీవితం కలిగిన వాడు గనక దేవుని సన్నిధికి తన కుటుంబాన్ని సమర్పించాడు. సన్నిధి అంటే దేవుని ప్రార్థన చేయడం.
ప్రేమైన సహోదరులుగా, ఊరికే నేను బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నాను, వస్తున్నాను, వాక్యం వింటున్నాను, ఇంటికి వస్తున్నాను అంటే నీ ఆత్మీయ జీవితంలో ఎదగలేవు, శ్రమలు నువ్వు ఎదిరించలేవు, శ్రమలు పోగొట్టుకోలేవు. ఇవన్నీ పోవాలంటే, ఈ శోధనలు, ఈ బాధలు, ఈ కష్టాలు పోవాలంటే పట్టుదల కలిగి, రోషం కలిగి దేవుని ఎలాగ కిందికి దింపాడో దావీదు, మళ్ళీ ఎట్లా ఏడ్చాడో, ఎట్లా కన్నీళ్ళు కార్చాడో, ఎన్ని బాధలు తలంచుకొని ఏడ్చాడో, దేవుని హృదయం కరిగిపోయి అతని యొద్దకు వచ్చి తన కుటుంబాన్ని ఒక ఉన్నత స్థానంలో, శత్రువులే భూమి మీద లేకుండగా అతని అత్యున్నత స్థానంలోనికి దేవుడు నిలబెట్టాడు ఒక ప్రార్థన ద్వారా. హల్లెలూయా. గట్టిగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. నీ పిల్లలకు నీ శ్రమల్ని నిన్ను బెదిరించకుండా బాధలు, కష్టాలు ప్రతి మనిషికి వస్తాయి. కానీ అవి పోవాలంటే దేవుడు దిగాలి కిందకి. మనుషులు నువ్వు నమ్మదగిన వాళ్ళు కదా, అక్క నాకు మంచిది, ఈమె మంచోళ్ళు, నా బంధువులు మంచోళ్ళు, నా స్నేహితులు మంచోళ్ళు అని అనుకోవచ్చు. కానీ కష్టం వస్తే నీ ఎవరు పట్టించుకోరు. నీకు ఏదైనా రోగం వస్తే నువ్వు ఎవరు పట్టించుకోరు. నీ ఏదైనా నొట్టిర్పులు, నిందలు, అవమానాలు ఉంటే నేను పట్టించుకోరు. ఏదైనా కానీ జరగనని అవమానం నీకు జరిగిందంటే అస్సలు రా నీ యొద్దకి. దేవుడు దావీదు కనుగొని దేవుని మీద ఆధారపడి దేవునితో దింపితే దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను కూడా ఈ నూతన సంవత్సరంలో పట్టుదల కలిగి, రోషంగా కలిగి, రోషం కలిగి ప్రభువుని దింపేంత వరకు, ప్రభు హృదయం కరిగేంత వరకు ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కార్చి రోషం కలిగి విడుదల అతి ఆసక్తితో ప్రార్థన చేయాల, ఎడతెగక చేయాలి ప్రార్థన. అందుకొరకే దేవుడు ఇటలీ కోరి.